ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్దశోధ్యాయః. గుణత్రయ విభాగయోగః. తొమ్మిదో శ్లోకం. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్య తు తమః ప్రమాదే సంజయత్యుత. ఓ అర్జున, సత్వగుణము సుఖమును ఇస్తుంది, రజోగుణము కర్మలు చేయటంలో ఆసక్తి కలుగజేస్తుంది, తమోగుణము మనలో ఉన్న జ్ఞానమును కప్పివేసి నిర్లక్ష్యమును సోమరితనమును కలుగజేస్తుంది. పైన చెప్పినట్టు ఈ మూడు గుణాలు వేటిలో ప్రవర్తిస్తుంటాయి అనే విషయం ఈ శ్లోకంలో వివరించారు. సత్వగుణము సుఖం కలుగజేస్తుంది, రజోగుణం ఏదో ఒక పని చెయ్యాలని కోరుకుంటుంది, తమోగుణం ఏ పని చేయకుండా ఉండటానికి, ఒకవేళ చేసినా పొరపాటుగా చెయ్యటానికి తనలో ఉన్న జ్ఞానాన్ని కప్పిపెట్టి అజ్ఞానంలో ప్రవర్తించటానికి కోరుకుంటుంది. ఈ విషయంలో రామకృష్ణ పరమహంస గారి వ్యాఖ్యలను మనం తెలుసుకుందాం. సత్వగుణం అంటే ఒక దీపం మీద స్వచ్ఛమైన గాజు చిమ్నీ పెట్టడం, అంటే తమలో ఉన్న జ్ఞానం అన్ని వైపులా ప్రసరింప చేయటం. రజోగుణం అంటే ఒక దీపం మీద కంతలు ఉన్న గంప బోర్లించటం, అంటే తనలో ఉన్న జ్ఞానాన్ని కొద్ది కొద్దిగా బయటకు వేగంగా కర్మల రూపంలో ప్రసరింప చేయటం. తమోగుణం అంటే ఒక దీపం మీద కుండ బోర్లించటం, అంటే తనలో ఉన్న జ్ఞానాన్ని పూర్తిగా కప్పిపెట్టి అజ్ఞానంలో మునిగిపోవటం, చేయకూడని పనులు చేయటం. ఈ మూడు గుణాలు బంధనాలు కలిగించేయే. ఎందుకంటే ఈ మూడు గుణాలు కలిగిన మానవుడు వాటికి దాసుడైపోతాడు, వాటిలో మునిగిపోతాడు, తనను తాను బంధించుకుంటాడు. అవి లేకపోతే బతకలేను అనే స్థితికి వస్తాడు. కాబట్టి ఏది అతి పనికిరాదు, అంటీ ముట్టనట్టే ఉండాలి. తామరాకు మీద నీటి బొట్టులాగా ప్రవర్తించాలి, దేనికి లొంగి పోకూడదు, ఈ గుణములతో సంబంధించబడకూడదు అని బోధించాడు పరమాత్మ.
పదో శ్లోకం. రజస్తమాచ్చ విభూయ సత్వం భవతి భారత రజస్తత్వం తమచ్చైవ తమః సత్వం రజస్తథావో. అర్జున, సత్వగుణము రజోగుణమును తమోగుణమును అణిచివేస్తుంది. అలాగే రజోగుణం సత్వగుణ స సత్వ తమోగుణములను అణచివేస్తుంది. ఆఖరున తమోగుణము సత్వ రజోగుణములను అణిచివేస్తుంది. ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువులో అంటే కదలనిది పర్వతాలు, కొండలు, గుట్టలు, రాళ్ళు, అవి కదల కదలకుండా కదలి కదిలేవి, కదలకుండా కదిలేవి. చెట్లు, మొక్కలు, వృక్షాలు కదిలేవి. నాలుగు కాళ్ళు, రెండు కాళ్ళు, అనేక కాళ్ల జంతువులు, మనుషులు మూడు గుణములు అంటే సత్వరజస్తమో గుణములు ఉన్నాయి అని తెలుసుకున్నాం. ఉదాహరణకు పర్వతాలు, కొండలు, గుట్టలు, రాళ్ళు ఇవి కదలవు. వీటిలో తమోగుణం అంటే తొంభై ఎనిమిది శాతం ఉంటే రజోగుణం ఒక్క శాతం ఉంటుంది. సత్వగుణము ఒక శాతం ఉంటుంది. రెండవ రకం వృక్షాలు, చెట్లు, మొక్కలు అవి కదలవు. కానీ నీటిని పీల్చుకుంటాయి, శ్వాసిస్తాయి. వాటి ఆకులు వివిధ గుణములు కలిగి ఉంటాయి. కొన్ని మొక్కలైతే తన దగ్గరకు వచ్చిన జంతువులను తనలోకి లాక్కుంటాయి. కొన్ని తాకితే ముడుచుకుంటాయి, కొన్ని స్పందిస్తాయి. మొక్కలు పుట్టటం, పెరగటం, పెద్దవి కావటం మన కళ్ళ ముందే జరుగుతుంది, కానీ కదలలేవు. వీటిలో తమోగుణము యాభై శాతం, రజోగుణము నలభై ఐదు శాతము, సత్వగుణం ఐదు శాతం ఉంటుంది. ఇంకా జీవజాతులు రెండు కాళ్ళు, మనుషులు నాలుగు, ఇంకా అనేక కాళ్లతో నడిచే జంతువులు. వీరిలో వారి వారి ప్రవృత్తులను బట్టి మూడు గుణాలు నిష్పత్తి మారుతూ ఉంటుంది. జంతువులలో వాటి స్వభావాన్ని బట్టి గుణాలు ఒకేసారి మారుతాయి. కానీ మానవుడికి వయసు పెరిగే కొద్దీ పరిసరాలకు అనుగుణంగా, కాలానికి అనుగుణంగా వారి వారి గుణాలు మారుతుంటాయి. కొంతమంది సాత్వికులు, మరి కొంతమంది రజోగుణ ప్రధానులు అవుతారు, మరి కొంతమంది తమోగుణ ప్రధానులు అవుతారు. అది ఎలాగంటే ఈ మూడు గుణములు పైన చెప్పినట్లుగా వాటిలో ఒకే విధంగా ఒకే మోతాదులో ఉండవు, హెచ్చు తగ్గులుగా ఉంటాయి. సత్వగుణము మోతాదు ఎక్కువగా ఉంటే అది మిగిలిన రజస్తమో గుణములను అణగదొక్కుతుంది. సత్వగుణం మాత్రమే ప్రధానంగా ప్రకటితమవుతుంది. అదే రజోగుణం ఎక్కువగా ఉంటే అది సత్వతమో గుణములను అణగదొక్కి తాను మాత్రమే ఎక్కువగా ప్రకటితమవుతుంది. అలాగే తమోగుణము ఎక్కువగా ఉన్నప్పుడు అది సత్వరజో గుణములను అణగదొక్కుతుంది. ఈ విధంగా ఒక్కొక్క పదార్థములో ఒక్కో గుణము ఎక్కువగా ఉంటుంది. కొందరిలో రెండు గుణాలు ఎక్కువ, ఒక గుణము తక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఈ మూడు గుణములు వివిధములైన పాళ్లలో బంధనములను కలుగజేస్తుంటాయి. అంతేకాదు, ప్రతిరోజు ప్రకృతిలో ఈ గుణాలు మారుతుంటాయి. సాధారణంగా మానవులలో ఉదయం నాలుగు నుంచి ఎనిమిది వరకు సత్వగుణము ప్రధానంగా ఉంటుంది. అందుకే ఆ సమయంలో స్నానం, సంధ్యా, హోమాలు, పూజలు చేయాలని చెప్పారు. ఎండ ఎక్కే కొద్దీ రజోగుణము ఎక్కువగా ఉంటుంది. అందుకని ఆ సమయంలో ఎవరెవరికి నిర్దేశింపబడిన కర్మలు వాళ్ళు చెయ్యాలి. సూర్యుడు అస్తమించగానే తమోగుణము ప్రధానంగా ఉంటుంది కాబట్టి నిద్రపోవాలని చెప్పారు. కానీ మనం ఏం చేస్తున్నాము? ధన సంపాదన కొరకు రాత్రిళ్ళు పనిచేస్తూ పగలు కునికిపాట్లు పడుతున్నాం. కొంతమంది విలాసాలతో రాత్రి ఒక్క గంట దాకా క్లబ్బులు, పబ్బులలో గడుపుతూ నిశాచరుల మాదిరి ప్రకృతి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి వివేకి అయిన వాడు ఏ గుణమునకు బంధితుడు కాకూడదు. అన్నీ సమానంగా పరిమితంగా అనుభవించాలి. దేనికి అడిక్ట్ అవ్వకూడదు. అతి విపరీత ధోరణి పనికిరాదు. శాస్త్రాధ్యయనం చెయ్యాలి. ఇష్టదైవాన్ని ఉపాసించాలి. ధ్యానం చెయ్యాలి. జీవనానికి ఏదో ఒక ఉద్యోగం, వ్యాపారం ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా శ్రద్ధతో చెయ్యాలి. అవసరం ఉన్నంత వరకే సంపాదించాలి. జీవితం ఆనందంగా గడపాలి. అంతేకాని ఏదో ఒక గుణమునకు కట్టుబడి పోకూడదు. నిరంతరం సుఖదుఖాలకు లోను కాకూడదు. పదకొండవ శ్లోకం. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత.
ఎవరి శరీరంలో అయితే అన్ని జ్ఞాన ఇంద్రియములు జ్ఞానంతో ప్రకాశిస్తూ ఉంటాయో అతనిలో సత్వగుణము ఎక్కువగా ఉన్నట్టు తెలుసుకోవాలి. జీవుల్లో ప్రత్యేకించి మానవులలో వారు చేసే పనులను బట్టి, వారి ప్రవర్తనను బట్టి, వారు తినే ఆహారాన్ని బట్టి, మాట్లాడే పద్ధతిని బట్టి, వారి నడతను బట్టి వారిలో ఏ గుణములు ఎక్కువగా ఉన్నాయో మనం తెలుసుకోగలం. జీవుల దేహాల్లో నవరంధ్రాలు ఉన్నాయి. అవే జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు. మనం జ్ఞానేంద్రియములతో బయట ప్రపంచంలో ఉన్న విషయాలను గ్రహిస్తూ ఉంటాం. వాటిని మనలో ఉన్న బుద్ధితో విశ్లేషించి మనసుకు అందిస్తే అది కర్మేంద్రియముల ద్వారా కర్మలు చేయిస్తుంది. ఎవరిలో అయితే జ్ఞానం ఎక్కువగా ఉండి ఆ జ్ఞానం జ్ఞానేంద్రియముల ద్వారా ప్రకాశిస్తూ ఉంటుందో, అది ప్రకటితమవుతూ ఉంటుందో అటువంటి వాడిలో సత్వగుణము ఎక్కువగా ఉన్నట్టు తెలుసుకోవాలి. వివరంగా చెప్పాలంటే సత్వగుణం ఎక్కువగా ఉన్నప్పుడు అతడి చర్యలు సాత్వికముగా, ప్రకాశవంతంగా, అందరూ మెచ్చుకునే విధంగా ఉంటాయి. అతని మాటలు మధురంగా ఉంటాయి. అతడు సాత్వికమైన ఆహారమునే తింటాడు, మంచి గ్రంథములను చదువుతాడు. అతని ఆలోచనలు ఉత్తమంగా పది మందికి ఉపయోగపడే విధంగా సాత్వికంగా ఉంటాయి. అతడు ఎల్లప్పుడూ ఉన్నతమైన ఆశయాలతో, భావాలతో ఉంటాడు. అతడి బుద్ధి చాలా చురుకుగా పనిచేస్తుంది. కర్పూరం అగ్ని దగ్గరకు రాగానే అంటుకున్నట్టు సత్వగుణ సంపన్నుడు అలా చెబితే ఇలా గ్రహిస్తాడు. అతని ముఖంలో ప్రశాంతత, జ్ఞాన ప్రకాశం కనపడుతుంది. ఏ పని చేసినా ఓర్పుతో, శ్రద్ధతో చేస్తాడు. అతని వలన ఎవ్వరికీ అపకారం జరగదు. అందరితో సౌ సఖ్యంగా ఉంటాడు. అందరి చేత గౌరవింపబడతాడు. అటువంటి వ్యక్తి సత్వగుణ సంపన్నుడు అని మనం గుర్తించవచ్చును. హరే కృష్ణ.